శాంతి చర్చలు జరగాల అని డిమాండ్ చేస్తూ మీ ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మీ అందరినీ కూడా హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. మీ ధైర్యానికి, మీ సాహసానికి, మీ ఉత్సాహానికి కూడా నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మిత్రులారా, శాంతి కమిటీ ఏ రాజకీయ పార్టీ ప్రారంభించింది కాదు, దీనికి ఏ పార్టీతో సంబంధం లేదు, maoistలతో కూడా సంబంధం లేదు. ఒక రకంగా చెప్పాలంటే శాంతి కమిటీ ఏర్పాటు చేయడంలో ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మేము ఆలోచించినప్పుడు ఏది పోయినా మళ్ళీ వస్తుంది, కనుక ప్రాణం మట్టుకు పోతే మళ్ళీ రాదు. సో ప్రాణం చాలా విలువైంది సమాజంలో. డబ్బు పోతే రావచ్చు, పదవి పోతే రావచ్చు, ఇంకా ఏది పోయినా కూడా రావచ్చు, కానీ ప్రాణం పోతే వచ్చే సమస్య లేదు. కాబట్టి ఈ ప్రాణాన్ని పోకుండా కాపాడడానికి ఏదైనా అవకాశం ఉన్నదా? మేము అంటే ఎవరొక్కరూ ప్రాణం కోసం మాట్లాడడం లేదు. అది ఆదివాసీ ప్రాణమైనా, లేదు ఒక పోలీస్ కానిస్టేబుల్ ప్రాణమైనా, ఒక ఎస్ఐ ప్రాణమైనా, లేదా maoist యొక్క ఆర్ముడ్ దళానికి సంబంధించినటువంటి వ్యక్తి ప్రాణమైన, ఎవరి ప్రాణమైనా ఒకటే. ప్రతి ఎవరు కూడా ప్రాణం పోవద్దు. ఇక్కడ ఏంటంటే మానవ సంబంధాలు కూడా ఉంటాయి. చనిపోయిన వాడిని ఎవరైనా కూడా తల్లి ఉంటుంది, తండ్రి ఉంటాడు, అన్నదమ్ములు ఉంటారు, అక్కచెల్లెళ్ళు ఉంటారు, భార్య పిల్లలు ఉంటారు అందులో. మరి చనిపోయిన తర్వాత అక్కడ పరిస్థితి ఎట్లా ఉంటుంది చూసిన తర్వాత ఆ కుటుంబం ఏమైపోవాలా, ఆ తల్లి ఎంత బాధపడుతుంది, ఆ భార్య ఎంత బాధపడుతుంది. సో ఈ మానవ కోణం నుంచి మేము ఆలోచించి మేమేమంటున్నామంటే, ఇలాంటి ఒక హత్యాకాండలు కానీ ఒకరినొకరు చంపుకోవడం, ఒకరినొకరు చంపుకునే పద్ధతి మంచిది కాదు అనేది ప్రధానంగా మేము చెప్తున్న విషయం. మేము మరొక విషయం కూడా ఏం చెప్తున్నామనంటే, మనం జాతీయ పతాకంలో ఇవాళ అశోకుని యొక్క ధర్మచక్రం పెట్టుకున్నాం. మరి అశోకుని ధర్మచక్రం పెట్టుకున్నప్పుడు పాలకులు ఎవరైనా కానీ వాళ్ళు అశోకుడు మనకి ఏం చెప్పాడు, అశోకుడు ఏం చేశాడని కూడా ఒకసారి ఆలోచించాలా. మొట్టమొదలు ఆయనకు రాజ్య విస్తరణ కాంక్ష ఉన్నప్పుడు అశోకుడు కళింగ దేశం మీద దండెత్తిపోయాడు. ఘోరమైన యుద్ధం జరిగింది. ఆ యుద్ధంలో ఎంతోమంది చనిపోవడం జరిగింది. ఎంతోమంది కాళ్ళు చేతులు తెగిపోవడము, చనిపోవడము, ఆ శవాల మీద పడి భార్య పిల్లలు ఏడవడం, అదంతా చూసిన తర్వాత అశోకుని మనసు మారిపోయి ఆయన బౌద్ధ మతాన్ని స్వీకరించాడు. తద్వారా సమాజానికి ఎంతో మేలు జరిగింది. ఆ సమాజానికి జరిగినటువంటి మేలు వల్ల ఏంటంటే పక్షులకు కూడా పశువులకు కూడా నీటి తొట్లను ఆయన ఏర్పాటు చేశాడు, హాస్పిటల్స్ కట్టించాడు, రోడ్లకి ఇరువైపులా చెట్లు నాటిచ్చాడు.
నేడు యూనివర్సిటీలను ఆ రోజుల్లో పెట్టాడు. అనేక దేశాలకు బౌద్ధ గురువులను పంపించి ఎంతో ప్రపంచ శాంతికైనా ఒక రకంగా ఉపయోగపడ్డాడు. పాలకులకు ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, అది ఏ పార్టీ వాళ్ళైనా ఒక మనుషులుగా మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. మానవులుగా మనం ఆలోచించాలా? మానవులుగా ఆలోచించినప్పుడు మనం ఏం చేయాలా అంటే, ఈరోజు కూడా మేము ఒక ఆర్ఎస్ఎస్ ప్రముఖులతో మాట్లాడినాం. ఆయన కూడా చాలా అవగాహన ఉంది, చాలా ఎంతో గొప్ప అవగాహన ఉంది. మానవతా విలువలు పరిరక్షించాలని ఆయన కూడా ఇవాళ మాతో మాట్లాడడం జరిగింది. మేము కూడా దీనికోసం తోడ్పడతాము, ప్రయత్నం చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి ఆ పార్టీ ఈ పార్టీ అని కాదు, ఆ సంస్థ ఈ సంస్థ అని కాదు, మనసున్న ప్రతి ఒక్కరూ దానిలో హృదయం ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఇలా స్పందించాల్సినటువంటి విషయం దానిలో. కాబట్టి మేము ఇటు బీజేపీ నాయకులతో కానీ, అదేవిధంగా ఏతుందో మిగతా అన్ని పార్టీల నాయకులతో కూడా విజ్ఞప్తి చేస్తున్నాము, మీరు ఆలోచించి ఈ సమస్య పరిష్కారానికి మీరు తోడ్పడండి. తర్వాత మనకు మరొక ముఖ్యమైనటువంటి ఒక విషయం కూడా మనం ఏంటంటే, ఈ మారినటువంటి పరిస్థితుల్లో శాంతి అనేటటువంటిది చాలా అవసరం. అభివృద్ధి చేయడానికి కూడా శాంతి కావాలా. తర్వాత కొన్ని హక్కులు కూడా మనకు ఉన్నాయి, రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు. ఆర్టికల్ 21 అనేది ఒకటి ఉంది. ఆర్టికల్ 21 ప్రకారం ఏంటంటే ప్రతి ఒక్కరికి జీవించే హక్కు ఉన్నది. మరి ఒక దగ్గర సమావేశమైన వాళ్ళను చుట్టుముట్టి కాల్చడం అనేటటువంటిది ఆర్టికల్ 21ను వైలేట్ చేసిన కిందికి వస్తుంది. కాబట్టి రాజ్యాంగాన్ని రక్ష